నువ్వు జీవించాలంటే రోజుకి 2 పూట్ల 3 పూట్ల తింటే సరిపోదు. నువ్వు జీవించాలంటే నీ ఇంట్లో సమృద్ధి ఉంటే సరిపోదు. ఏముండాలి? దేవుని మాట ఉండాలి. ఆ మాట నీకు ఆయుషిస్తుంది, ఆ మాట నీకు జీవాన్ని ఇస్తుంది, ఆ మాట నీకు బ్రతుకునిస్తుంది, ఆ మాట నిన్ను బలపరుస్తుంది. ఈ రోజును కూడా దేవుడు ఆ రోజున మోషేతో మాట్లాడినట్టుగా ఈరోజు దేవుడు మనతో కూడా మాట్లాడతాడు. ఆ రోజున మోషేని దర్శించినట్లుగా దేవుడు మనల్ని కూడా దర్శిస్తాడు. ఎలాగండి, ఎలా సాధ్యం అంటే ఏం లేదండి. అప్పట్లో చాలా కష్టపడేవారు దేవుని మాట అంటే. కానీ ఈ రోజున యేసు క్రీస్తు ప్రభు వారు కష్టపడకల, నువ్వే ప్రయాసపడకల. మేము దేవుని నమ్ముకున్న కొత్తలో ఆ సమయంలో దేవుని సువార్త మాకు వినిపించే సమయంలో వాళ్ళు మాతో, మా అమ్మగారు పక్కన ఉన్నాను నేను, మా అమ్మగారితో చెప్తున్నారు, అమ్మ మీరేం చేయకండి, మీరేం చేయకండి, మోకాలు వేసండి, ఏసైతే చెప్పండి, ప్రభా నువ్వు నిజమైన దేవుడు అయితే ఈ రాత్రి నాతో మాట్లాడు, నువ్వు నిజమైన దేవుడు అయితే ఈ రాత్రి నన్ను దర్శించు. ఒక్కటే ప్రార్థన చేయండి, ఆయన నిజమైన దేవుడు మాతో మాట్లాడాడు, ఈ రాత్రి మీతో కూడా మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత ధైర్యం ఉండాలండి. ఈ దేవుడు ఇలా మాట్లాడే దేవుడు, మీరు ప్రార్థన చేయండి మాట్లాడతాడు అని చెప్పడానికి ఎంత ధైర్యం ఉండాలి. నిజంగా వాళ్ళు అదే చెప్పారు. మా అమ్మగారు అదే ప్రార్థన చేశారు, అయ్యా మేము ఎన్నో కష్టాలు ఉన్నాం, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నాం, చావులో మేము ఉన్నాం, చావుకు దగ్గరగా మేము ఉన్నాం, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మేము ఉన్నాం, కానీ నువ్వు నిజమైన దేవుడు అని చెప్పారు, నువ్వు మాట్లాడతావని చెప్పారు, మా సమస్యలన్నింటినీ పరిష్కరిస్తావని చెప్పారు. నువ్వు నిజంగా నిజమైన దేవుడైతే. ఇప్పటిదాకా మేము ఎన్నో పూజలు పురస్కారాలు చేసాం, ఎన్నో వ్రతాలు మొక్కులు తీర్చుకున్నాం, ఎన్నో చేసాం. ఇంకా మా మొక్కుబళ్ళు ఇంకా చాలా ఉన్నాయి. ఈ సమస్యల నుంచి గట్టెక్కాలని, ఈ బాధల నుంచి గట్టెక్కాలని చాలా మొక్కుబళ్ళు చేసుకున్నాం, అవన్నీ మేము చెల్లించాల్సి ఉంది. కానీ ఈ రోజున నీ గురించి మేము తెలుసుకున్నాం, నువ్వు నిజమైన దేవుడు అయితే, నువ్వు మాట్లాడే దేవుడు అయితే, నువ్వు నిజంగా మా సమస్యల నుంచి మమ్మల్ని విడిపించగలిగే దేవుడు అయితే, నువ్వు మాట్లాడతావని వారు చెప్పారు. కాబట్టి ఈ రాత్రి నువ్వు మాతో మాట్లాడితే నేను మిమ్మల్ని నమ్ముతాను. ఆ ప్రార్థన చేసుకున్నామండి. మా అమ్మగారు ఆ ప్రార్థన చేశారు, మా నాన్నగారు ఆ ప్రార్థన చేశారు, పడుకున్నారు. పడుకుంటే మేము ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నాం, డబల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఉంటున్నాం. ఒక హాల్ ఉంటుంది, అది రెండుగా విడదీసి ఒక సింగిల్ బెడ్రూము హాలు మాకు, సింగిల్ బెడ్రూము హాలు మరొకరికి, మాకు తెలిసిన వాళ్ళకి, అలా మేము ఉంటున్నాం ఆ ఇంట్లో. అలాంటి పరిస్థితిలో అలా ప్రార్థన చేసుకుని పడుకున్న తర్వాత ఆ డబుల్ బెడ్రూమ్ హాల్లో ఒకే డోర్ అనమాట, మెయిన్ డోర్ ఉండేది, ఇటువైపు అటువైపు డోర్ ఉండేది. ఈ డోర్ కొడతా ఉన్నారు, ఎవరు కొడుతున్నారు అని చెప్పేసి టపా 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 అని సౌండ్ వస్తూ ఉంది. టపా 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 అని సౌండ్ వస్తుంటే ఎవరు ఈ రాత్రి వేళ ఎవరు కొడుతున్నారు, మళ్ళీ టపా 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 అని సౌండ్ వస్తుంటే మా అమ్మగారు లేచి తలుపు తీశారు. తలుపు తీసేటప్పటికి మా తాతయ్య గారు అప్పుడు చనిపోయారు. తెల్లని వస్త్రాలు ధరించుకుని మా తాతయ్య గారు నడుచుకుని వస్తున్నారు. ఏమా ఎలా ఉంది, బాగున్నారా అంటే, నాన్న చాలా బాగున్నావు నాన్న, నేను చూసి చాలా కాలం అయిందని మా అమ్మగారు హత్తుకుని ఏడ్చేస్తున్నారు. ఎందుకు బాధపడుతున్నావు, నేను వచ్చేసాను కదా, ఏం కాదు, నేను వచ్చేసాను కదా, ఇంక నీకేం కాదు, నేను ఉన్నాను కదా, నీకు ఇంకేం కాదు, నేను చూసుకుంటాను, అంతా నేను చూసుకుంటాను కదా అంటే తెలియని ధైర్యం వచ్చేసిందంట మా అమ్మగారికి. అలా కౌగిలించిన మా తాతయ్య గారిని పట్టుకుని ఏడ్చేస్తుంటే తెలియని ధైర్యం, నేను ఉన్నాను కదా, ఏం కాదు, నేను చూసుకుంటాను, అన్నీ చూసుకుంటాను, దా దా కూర్చో దా అని చెప్పేసి చెప్పేటప్పటికి ఇదేంటి మా నాన్న వచ్చాడేంటి అని చెప్పేసి మా అమ్మగారు ఒక్కసారిగా లేచిపోయారు. లేచితే ఏముంది, కళ, అది కళ, అర్థమైపోయింది. తర్వాత రోజు ఆ సువార్త చేసిన వాళ్ళు వచ్చారు. రాత్రి దేవుడు మీతో మాట్లాడా? నాకు తెలుసు దేవుడు మీతో మాట్లాడతాడని, ఎందుకంటే రాత్రి దేవుడు మీతో మాట్లాడతానని నాతో చెప్పాడు. నేను ప్రార్థన చేశాను దేవుడు మీతో మాట్లాడాలని, దేవుడు మీతో మాట్లాడాడంటే ఏమో తెలీదు, కానీ రాత్రి నాకు ఒక కల వచ్చింది, మా నాన్నగారు వచ్చారు, నేను పట్టుకుని ఏడ్చేశాను, ఈ బాధలు ఈ కష్టాలు ఏంటి నాన్న, నా వల్ల కావట్లేదు నాన్న అని ఏడిస్తే, నేను వచ్చేసాను కదా, ఏం పర్వాలేదు, నేను చూసుకుంటాను అన్నాడు. వెంటనే ఆమె చెప్పింది, అది దేవుడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు మాట్లాడతారు? అది దేవుడేనండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడే దేవుడు. మాట్లాడే దేవుని మనం కలిగి ఉన్నాం. ఆ మాట్లాడే దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. ఆ మాట్లాడే దేవుడు నీ బ్రతుకును మారుస్తాడు. ఆ మాట్లాడే దేవుడు నా వల్ల కాదు, నేను పనికిరాని వాడిని, నేనేమీ చేయలేనయ్యా అన్న వ్యక్తిని నాయకునిగా చేసేసాడు, రాజుగా చేసేసాడు, ప్రవక్తగా చేసేసాడు. అతడు మాట్లాడితే అద్భుతాలు జరుగుతున్నాయి. అతడు కర్ర చాపితే ఎర్ర సముద్రం రెండు పాయలుగా విడిపోయింది. ఆయన మాట్లాడితే ఆకాశం మన్నాను కురిపించింది. ఆయన మాట్లాడితే బండ నుంచి నీళ్లు వచ్చేసాయి. ఎలా సాధ్యం? నా వల్ల కాదు, నా వల్ల అసాధ్యము, నేను చేతకాని వాడిని, నేను నోటి మాంద్యం గలవాడిని, ఇవేమి నేను చేయలేను అని చెప్పినటువంటి మోషేని ఎంత అద్భుతంగా ఎలా మార్చుకున్నాడు దేవుడు, ఎంత అద్భుతంగా ఎలా వాడుకున్నాడు దేవుడు, ఎంత అద్భుతంగా ఎలా నిలబెట్టాడు దేవుడు అంటే దేవుడు మోషేతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా అద్భుతం చేయాలని ఆశపడుతున్నాడు. ఈ రోజున నీ బ్రతుకులో కూడా మహిమగల కార్యాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు.